Varun Tej, Lavanya త్రిపాఠిలు ఏడేళ్ల ప్రేమ తర్వాత పెద్దల అంగీకారంతో తమ ఫేవరెట్ డెస్టినేషన్ అయిన ఇటలీలోని టస్కనీలో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నారు. ఈ వెడ్డింగ్ కి మెగా ఫ్యామిలీ మొత్తం హాజరయ్యారు. అప్పుడు ఆ వెడ్డింగ్ ఫొటోస్ నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. పెళ్లి తర్వాత Varun Tej back to back projects చేస్తుంటే లావణ్య మాత్రం ఒక వెబ్ సిరీస్ తో పాటు తెలుగులో ఒక సినిమా, తమిళ్లో ఒక సినిమాకి సంబంధించిన షూటింగ్ ని రీసెంట్ గానే కంప్లీట్ చేశారు. ఈ టైంలోనే లావణ్య తల్లి కాబోతోందంటూ ఒక న్యూస్ బయటకు వచ్చింది. ఆ న్యూస్ నిజమే అంటూ ఒక క్యూట్ ఫోటోతో వెల్లడించారు వరుణ్ తేజ్. అప్పటి నుండి సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్ గా లేని లావణ్య రీసెంట్ గా అందాల రాక్షసి రీ రిలీజ్ లో మాత్రం ఒక ఇంటర్వ్యూలో పాల్గొంది. ఆ ఇంటర్వ్యూలో వరుణ్ కన్న తల్లిలా చూసుకుంటున్నాడంటూ చెప్పడంతో ఫ్యాన్స్ అంతా ఫిదా అయిపోయారు. అయితే ఈ కపుల్ ఇప్పుడు తమ బేబీ మూన్ వెకేషన్ ని మాల్దీవ్స్ లో ఎంజాయ్ చేస్తున్నారు. తమ వెకేషన్ ఫొటోస్ ని షేర్ చేస్తున్నారు Lavanya Tripathi. అయితే అక్కడ తమ మెటర్నిటీ ఫోటోషూట్ ని చేయించుకున్నారు వరుణ్, లావణ్య. ఆ ఫోటోషూట్ లోని ఒక బ్యూటిఫుల్ ఫోటోని లావణ్య షేర్ చేసింది. ఆ ఫోటో చూసిన వారు కంగ్రాచులేషన్స్, మీ బేబీ కోసం మేమంతా కూడా వెయిటింగ్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. Lavanya Tripathi షేర్ చేసిన మెటర్నిటీ ఫోటోషూట్ ఫొటోస్ తో పాటు మాల్దీవ్స్ వెకేషన్ ఫొటోస్ కూడా కొన్ని ఈ వీడియోలో చూసేద్దాం.